హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మనకి కొత్తగా వచ్చిన smart rationcard తీసుకుందామని నేను నా వైఫ్ నిన్న మా ration డిపోకి అయితే వెళ్ళామండి. కొత్త ration card అయితే ఇచ్చారు. దానికోసం మరి free bus వేశారు కదా ఈ లేడీస్కి, అందుకని నా వైఫ్కి free bus కాబట్టి మరి తను నేను బస్సు ఎక్కాము. free bus ఎక్కి వెళ్దామని బస్సు ఎక్కినప్పటికీ తీరా చూస్తే అస్సలు ఖాళీ లేదండి. అస్సలు నించోడానికి కూడా ఖాళీ లేదు, అలా ఉన్నారు జనాలు. అంతకు ముందే బెటరు, చక్కగా సీట్ అయినా దొరికేది. కానీ ఎప్పుడైతే ఈ మహిళలకు free bus పెట్టారో బస్సు ఖాళీ లేదు, నించోడానికి కూడా ఖాళీ లేదు. మొత్తానికి ఏదో మొత్తానికి వెళ్ళాలి కదా, నా భార్య మరి బలవంతం ఒకసారి free bus చూద్దాం అని తీసుకెళ్ళింది. నేనైతే టికెట్ తీసుకున్నాను, నా భార్యకి అయితే ఫ్రీ టికెట్ కాబట్టి టికెట్ లేదు. మొత్తానికి ఆ ఇరుకులో మొత్తానికి అలా ప్రయాణించి మేము ఏంటంటే ముందు సచివాలయానికి వెళ్ళామండి. సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఒక పేపర్ మీద మా ration card నెంబర్ అయితే రాసిచ్చి మీరు మీ రేషన్ డిపోకి అయితే వెళ్ళండి అన్నారు. మేము మొత్తానికి ration డిపోకి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పెద్ద క్యూ ఉంది. ఆ క్యూలో రేషన్ తీసుకున్న వాళ్ళు రేషన్ తీసుకుంటున్నారు. ఇంకో వైపు చూస్తున్నారు కదా క్యూ, ఇలాగా లైన్లో ఉన్నారు. అక్కడ ఎవరైతే ఉన్నారో రేషన్ ఇచ్చి ఆయన ఆయన అలా తంబు తీసుకుంటున్నారు. తంబు వేసిన తర్వాత ఏదైతే మన పేరు మీద ఆల్రెడీ వచ్చి ఉంటాయి కదా రేషన్ కార్డులు, ఆ రేషన్ కార్డులు చెక్ చేసి మన పేరు చెక్ చేసి ఇస్తున్నారు. కానీ రేషన్ డిపోల వద్ద అయితే చాలా ఎక్కువగా ఉంటుంది క్యూ. ఎందుకంటే కొత్తగా ఇప్పుడే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కాబట్టి జనాల తాకిడి కూడా అలాగే ఉంది. కానీ మీరు వెళ్ళేటప్పుడు మాత్రం మీరు ఏంటంటే మీ ration card, old ration card, Aadhaar తీసుకొని వెళ్ళండి. వెళ్తే చూసారు కదా, పేపర్ మొక్క పట్టుకొని వాళ్ళకి చూపించాలి. ఇలాగ సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఇలా రాసిచ్చారు అని చూపిస్తే ఆ నెంబర్ బట్టి వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ మనకు వచ్చిన రేషన్ కార్డుని తీసి మనకి ఇస్తారు. వాళ్ళు ఒకసారి వెరిఫై చేసుకుంటారు మన డీటెయిల్స్, వాళ్ళకి ఇచ్చిన ఆ మిషన్లో ఈ విధంగా వెరిఫై చేసుకుంటారు. చేసుకొని మనకు ఏదైతే new smart ration card వచ్చిందో అది మనకు ఇస్తారు. కాబట్టి మీరు మీరు వెళ్ళి మీ సచివాలయంకి వెళ్ళండి. ముందు సచివాలయంకి వెళ్ళి అక్కడ నెంబర్ రాయించుకొని ఆ స్లిప్పు, మీ ration card, ఆధార్ పట్టుకొని మీ ఎప్పుడు వెళ్ళే రేషన్ డిపోకి వెళ్తే అక్కడ మీరు ఏంటంటే మీ రేషన్ కొత్త smart rationcard అయితే తీసుకోవచ్చు.
బయట ఉన్నారు.
కాబట్టి ముందు సచివాలయంకి వెళ్ళాలి. సచివాలయంకి వెళ్ళి కలిస్తే వాళ్ళు మీకు ఇచ్చిన స్లిప్ అది పట్టుకొని రేషన్ డిపోకి వెళ్తే ఈ విధంగా వాళ్ళు తమ్ము తీసుకొని మీకు ఈ smart rationcard అయితే ఇస్తారు. smart rationcard దీని ఫీచర్స్ సంబంధించి నేను ఒక వీడియో చేశాను, మన యూట్యూబ్ ఛానల్లో చూడండి, అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఏంటంటే ఒక్కొక్కసారి తంబు చేస్తారు, లేదంటే ఓటీపీ ద్వారా కూడా చూస్తారు.
రేషన్ వద్దు.
కానీ కొత్తగా ఈ రేషన్ కార్డులు ఇవ్వడం కదా, మనకు తెలుసు కదా, మన కొత్తగా ఏదైనా వచ్చిందంటే జనాలు పొలోమని పడిపోతారు. ఆ విధంగానే ఈ రేషన్ డిపోల్లో జనాలు ఉన్నారండి బాబు. కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ డే అనేది మనం త్యాగం చేసేయాలి. త్యాగం చేస్తే అప్పుడు మనం ఈ smart rationcard అనేది తీసుకోవచ్చు. ఈ smart rationcard గురించి ఫుల్ డీటెయిల్స్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, దయచేసి చూడండి. Thank you.